అమ్మా, ఇప్పుడు ఒక కొత్త యాక్టర్ వచ్చాడు తల్లి, వైకాపా ఇన్ఛార్జ్ అనుకుంటా, ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్ అని పిలుస్తాం కూడా. కొత్త యాక్టర్ వచ్చాడు తల్లి, మళ్ళీ ఒక డ్రామా వేస్తాడు తల్లి. ఆయన వచ్చినప్పుడు మీరు ఒక్కటే అడగండి, మీ కుటుంబ సభ్యుల్ని కిడ్నాప్ చేసింది ఎవరు, ఎందుకు కిడ్నాప్ చేశారు, మీకే రక్షణ లేకపోతే రేపు మాకెలా రక్షణ ఉంటుందో ఒక్కసారి ఆయన అడగవలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన కూడా అనేక కేసులు పెట్టారు తల్లి. మా TNSF అధ్యక్షుడు ప్రణవ్ గోపాల్ పైన ఏకంగా రేప్ కేసు పెట్టారు తల్లి. ఆయన జగన్ని రేప్ చేయబోయాడంట. ఎంత అన్యాయం అంటే ఆ రోజు విద్యార్థుల తరపున ఒక పిలిపిస్తే జగన్ ఇంటికి వెళ్ళాడు తల్లి, ఆయన పైన రేప్ కేసు పెట్టారు తల్లి. ఇంకేం చెప్పాలా? ఇంకా వెలగపూడి రామకృష్ణ గారి పైన ఎన్ని కేసులు పెట్టినా తక్కువలేలే, ఎందుకంటే నిరంతరం పోరాడతాడు. శాసనసభల లోపల, శాసనసభ బయట జగన్కు ఒక ముల్లులాగా ఉండే వ్యక్తి మన ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు గారు. అంతెందుకు బాబు గారు ముఖ్యమంత్రి అయినా కూడా ముల్లులాగానే ఉంటాడు. ఈయన కాగితాలు పట్టుకుని వెళ్తాడు, అన్నా సీఎం రిలీఫ్ ఫండ్ ప్లీజ్, అన్నా ఇల్లు, రోడ్లు, డ్రైను, పార్కు, ఇంకే ఇక నన్ను వదిలేరానైనా, ఇంక అయిపోయింది, నేను పడుకోవాలంటే అది కదా ఒక్క సంతకం పెట్టి అంటాడు. అదేంటంటే నేను చూసుకుంటాలే సంతకం పెట్టి అంటాడు. అలా నిరంతరం ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మంచి మెజారిటీతో మళ్ళీ మీరు ఆశీర్వదించండి, దీవించండి. నేను ఇచ్చే హామీలు నిలబెట్టుకునే బాధ్యత నేను తీసుకుంటా.